వాడు చచ్చినట్టే కదా లెక్క. క్యారెక్టర్ పోయిందంటే మనిషి చచ్చిపోయినట్టు మీకు లేదు ఉండకపోవచ్చు, నీతి జాతి లేకపోయి ఉండొచ్చు. దేశం అంటే తెలుగుదేశం అని, జాతి అంటే ఒక జాతి అని మాట్లాడు, అది కాదు కదా. పోయిన ప్రాణాలు మీరు తీసుకొని వస్తారా? దానికి అండగా ఉంటారా, భరోసాగా ఉంటారా? మళ్ళీ దానిలో చూస్తే IT దానిలో చట్టము భావస్వేచ్ఛ. ఏంద్రా భావస్వేచ్ఛ? ఏంద్రా భావస్వేచ్ఛ? అరే అది రాసే కామెంట్ మొన్న కూడా చూశాను. షర్మిల పేరు మీద ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి షర్మిలాని తిడుతున్నట్టు ఎవడు తెలుగుదేశం పార్టీ. సునీత మీద రాసిన దానిలోకి ఎవడు తెలుగుదేశం పార్టీ. ఒక కొత్త ఐడి చేసేది. దీనికి తెలివిగా ఏంది, కొంపలో ఇంటి పేర్లు పెట్టుకోలేరు, ముందర రెడ్డి అని యాడ్ చేసినారంటే ఓహో వీళ్ళు వైసీపీ వాళ్ళే అని. ఇలా బతుకులేం బతుకులు, ముందర ఇంటి పేరు కూడా పెట్టుకోలేరు, అంత లుచ్చాగాళ్ళు. ఎందుకు పెట్టుకోలేరు? అది వైసీపీ మీదకి రెడ్డి అని పెడితే అది వైసీపీ వాళ్ళేమోనని రుద్దే ప్రయత్నం. అరే ఒక పేదింటి మహిళ ఒక ఇల్లు తెచ్చుకుంటే ఆమె ఎగ్జైటింగ్, you can see, మీరు చూడండి ఆమె కళ్ళలో ఉన్న అంత ఆనందము. అమ్మఒడి 5 ఏళ్ళకు పడింది, 4 ఏళ్ళకు పడింది, 5 ఏళ్ళకు పడింది అంటే అయితే తప్ప. చంద్రబాబు కూసిన కూతల కంటేనా? చంద్రబాబే స్వతంత్రం చెప్పి తెచ్చాడన్నాడు కదా. చంద్రబాబు బతికే అబద్ధాలే కదా, నోటికి వచ్చినట్టు కూర్చేదే కదా. అంతకంటే బతుకులా మీ విశ్లేషణలు? కడుపుకు అన్నం తింటున్నారు, ఇంకేమన్నా తింటున్నారా? నేను క్లియర్ కట్ గా చెప్తున్నా, ఎవడైనా కానీ ఇట్లా తప్పుడు పెట్టే దాంట్లోకి ఎవరినైనా కానీ స్పేర్ చేయద్దండి. తన్నండి, మెట్టుతో మెట్టుతో కొట్టండి, చెప్తో చెప్తో కొట్టండి. ఏం అవతల క్యారెక్టర్ కదా, ఏం పేపర్లు అయినంత మాత్రాన అంత నీతిమంతంగా నడుపుతున్నాయా? ఏమంత నిజాలే రాస్తున్నాయా? ఇవన్నీ పార్టీ జెండాలు ఎత్తుకొని తిరుగుతున్నాయి కదా, ఈనాడు, జ్యోతి, ఇవన్నీ పార్టీ జెండాలు ఎత్తుకొని తిరుగుతున్నాయి కదా. ఎత్తుకొని తిరుగు, తప్పేం లేదు. కానీ అవతల వారిని మాట్లాడేటప్పుడు, అవతల వాని మీద బురద జల్లేటప్పుడు ఆ కుటుంబం ఎంత బాధపడుతుందని రోజు స్టోరీలు స్టోరీలు ఇస్తున్నారు అందరి మీద, అందరి ఎమ్మెల్యేల మీద. లోకేష్ వచ్చి ఒక్కొరికి ఒక నిక్ నేమ్ పెట్టుకుంటా పోతా, మనకి నిక్ నేమ్ పెడితే నా అబ్బా కొడుకులు ఏడుస్తా కూర్చుంటారు. నిక్ నేమ్ పెడితే అబ్బా కొడుకులు ఏడుస్తా కూర్చుంటారు. అరే కాసంత ఇంకిత జ్ఞానం లేదా? telugu రాష్ట్రాల్లోనే జరుగుతుందా ఇది? నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు పోయిన ఆ పాప యొక్క ప్రాణాన్ని ఎవరు తీసుకుని వస్తారు?